ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు, పండుగ ఎలా జరుపుకున్నారో కామెంట్ చేయండి. అందరూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కలకాలం సుఖశాంతులతో ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. అందులో నేను ఉండాలని కోరుకుంటున్నాను. ఇలా నేను చిన్నగా సింపుల్గా చేశాను అనమాట చెరుకుగడలతోని. సో ఇవాళ మేము చేసుకునే స్పెషల్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. పూర్ణం కజ్జికాయలు, పూర్ణం బూరెలు, పూర్ణం అంటే భక్షాలు, అండ్ మిగిలిన పిండితోని పూరీలు కూడా చేసాము, అవి కూడా పెట్టామన్నమాట. ఇంకా మిగిలిన పప్పు, బంగాళదుంప, రసము, పులిహోర, అన్నము అన్నీ ఏం వండామో అవన్నీ మేము ఎంగిలి పడకుండా ముందు ఎంగిలి చేయకుండా పెడతామన్నమాట. అది మా సైడు మేము ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్న ఆచారము. అండ్ ఇక్కడ ఎవరు కామెంట్ చేయకండి అలా చేసావు ఇలా చేసావు అని. ఇక్కడ మా చిన్నోడు హాయ్ చెప్తున్నాడు చూడండి. ఎందుకంటే మనస్ఫూర్తిగా దేవుడికి ఎలా చేసినా మన దేవుడు స్వీకరిస్తాడని నేను నమ్ముతాను. సో నా నమ్మకాన్ని ఎంతమంది నమ్ముతారో కామెంట్ చేయండి. ఇక్కడ కొబ్బరికాయలు 2 కొట్టారనమాట. ఒకడు మా పెద్దోడు కూడా కొడతానంటే కొట్టి ఇక్కడ పైన పెట్టారు. సో మీ పండుగ ఎలా జరిగిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. బాయ్.